హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో పాతకాలం నాటి రెసిపీ రాగి పిట్టు ఎలా చేయాలో చూద్దామండి. ఇది అప్పుడప్పుడు ఇలా చేసి ముఖ్యంగా ఆడపిల్లలు పెట్టారంటే నెలసరి టైంలో నడునొప్పి రాకుండా ఉంటుంది. వీడియోకి వెళ్ళే ముందు మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support me friends. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక కప్పు వరకు రాగులు వేసుకోవాలి. ఇలా ఫ్రెష్గా ఉండే రాగులను వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి లైట్ బరకగా గ్రైండ్ చేసుకోవాలి. మరి మెత్తగా కాకుండా కాస్త ఇలా లైట్ బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం సాల్ట్ అనేది వేసుకోవాలి. ఈ సాల్ట్ అనేది ఇందులో కలిసేటట్టు ఒకసారి పిండినంతా ఇలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ పిండి మొత్తాన్ని బాగా తడుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా వాటర్ అనేవి చల్లుకుంటూ పిండి అనేది తడుపుకోవాలి. ఇలా పిండిని ఇలా ముద్ద చేస్తే ముద్ద అవ్వాలి, ఇలా విప్పితే విడిపోవాలి. అప్పుడే పిండి అనేది మనకు పర్ఫెక్ట్గా రెడీ అయినట్టు. ఇప్పుడు ఒక బౌల్లోకి సగం వరకు వాటర్ తీసుకోవాలి. ఇప్పుడు దీనిపైన పల్చగా ఉండే ఒక కాటన్ క్లాత్ అనేది వేసుకోవాలి. ఈ క్లాత్ను దారంతో ఇలా గట్టిగా కట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా తడిపి పెట్టుకున్న పిండిని దీనిపైన వేసుకోవాలి. ఇలా పిండి మొత్తాన్ని వేసుకున్నాక ఎక్స్ట్రా క్లాత్ను దీనిపైన ఇలా కవర్ చేసుకోవాలి. ఎక్స్ట్రా క్లాత్ మొత్తం ఇలా క్లోజ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టి ఇప్పుడు ఈ బౌల్ని స్టవ్ మీద పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. పది నిమిషాల తర్వాత మూత తీసి ఇప్పుడు ఒక స్పోర్క్ తీసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఘాట్లు అనేవి పెట్టుకోవాలి. ఇలా ఘాట్లు పెట్టుకోవడం వలన పిండి అనేది లోపల వరకు ఉడుకుతుంది. మళ్ళీ మూత పెట్టుకొని మరొక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. టోటల్గా ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను చూడండి, పిండి అనేది బాగా ఉడికిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పిండిని వేరొక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఇది కాస్త వేడిగా ఉన్నప్పుడు ఇందులోకి పావు కప్పు వరకు బెల్లం, పావు కప్పు వరకు పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకొని ఇదంతా కలిసేటట్టు ఇలా బాగా కలుపుకోవాలి. నెయ్యి ఇష్టం ఉంటే ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి అనేది వేసుకోవచ్చు అండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా ఒక బౌల్లో వేసి పిల్లలకి ఇచ్చారు ఇచ్చారంటే చాలా ఇష్టంగా తింటారు. కావాలంటే వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా లడ్డూలాగా చేసానే తీసుకోవచ్చండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పిల్లలకు అప్పుడప్పుడు ఇలా చేసి ఇచ్చారంటే, ముఖ్యంగా ఆడపిల్లలకు ఇలా చేసి పెట్టారంటే నెలసరి టైంలో నడుము నొప్పి రాకుండా ఉంటుంది. పెద్దవాళ్ళ నుంచి పిల్లల వరకు ఎవరైనా తినొచ్చండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ సింపుల్ అండ్ టేస్టీ అయిన పాతకాలం రెసిపీ మీకు నచ్చినట్లయితే please like and share, subscribe, support me friends.